సారీ మొత్తం చూస్తున్నారు కదా, ఇది జరియే ఉంది, థ్రెడ్ కాదు. సారీ జరీ మొత్తం ఉన్నాయి ఇవి. ఇవి కూడా ప్రింట్ కాదు, మొత్తం జరీ ఉన్నాయి. ఇట్లానే ఆల్ ఓవర్ జరీ, ఇది హైలైట్ జరీలా ఉన్నాయి. బార్డర్ చూడండి, ఇవి మనకు పైన డార్క్ కలర్ వచ్చేసి కింద లైట్ కలర్ వస్తాయి. ఇట్లా టైప్లోనే మనకు పళ్ళు వస్తాయి. దాని తర్వాత జరీ ఉంది. ఇట్లాంటి జరీ, ఇట్లాంటి ఐటమ్స్ ఎవరి దగ్గర దొరకండి. ఇది ఓన్ మన మన ఇది మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది. ఇది ప్యూర్ విస్కోస్ బట్ట ఉంది. త్రీ ఇంచ్ బార్డర్ వచ్చేసి మనకు ఇవి హైలైట్లా ఇస్తారు చూడండి. పైన పికాక్లో ఉన్నాయి కదా, అన్ని థ్రెడ్ల వరకు ఉన్నాయి. ఇందాక చూపించిన జరీ ఇవి థ్రెడ్ ఉన్నాయి, మొత్తం అవుట్లైన్ ఉంది కదా, మొత్తం థ్రెడ్లో ఉన్నాయి ఇవి. సరే ఉంది, green colour zari, pink colour zari, blue colour zari, ఇట్లా కనకాంబరం కలర్ జరీ. ఇవి జరీ ఉంది, థ్రెడ్ కాదు, జరీలా ఉంది మనకు. న్యూ ఇంట్రడక్షన్ ఐటమ్ ఇవి. సారీ పళ్ళు కూడా అలానే బార్డర్లో ఎలా వచ్చింది జరీ అలానే జరీ మొత్తం వస్తుంది మనకు. దీని బ్లౌ పండోరా సిల్క్, ఇవి న్యూ కాన్సెప్ట్ ఉంది. Only Kachhi textile and new introduction అండి. ఇది చూడండి, అది ఉంది కటింగ్ బూటా అంటారు దీనికి. ఇలా బూటాలు చూడండి ఎట్లా డీటెయిల్ ఉంది మొత్తం మొత్తం ఫుల్ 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 అంటే ఫుల్ ఇలా అప్ టు బాటమ్ మనకు బూటా వస్తాయి. సిల్వర్ కాదు, గోల్డెన్ కాదు, రోజ్ కలర్ జరీ ఉన్నాయి, న్యూ జరీ ఉన్నాయి, న్యూ ఇంట్రడక్షన్ జరీ ఇది. సారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలానే ఆల్ ఓవర్ బుట్టా వస్తాయి. Hi viewers, welcome to Kachhi Textile అండి. ఈ రోజు చాలా చాలా గ్రైండ్ ఐటమ్, అద్భుతమైన ఐటమ్ చూపిస్తున్నాను మీకు. దసరాది స్పెషల్ ఐటమ్ అనమాట. కొత్త జరీ కొత్త ఐటమ్స్ ఉన్నాయి. వీడియో లాస్ట్ వరకు చూడండి, చాలా బెనిఫిట్ ఐటమ్ ఉన్నాయి. ఇంకా చాలా కొత్త కొత్త అంటే చాలా కొత్త రకాలు ఉన్నాయి. ఈరోజు వీడియోలో కొత్త కొత్త ఐటమ్ ఉన్నాయి చూడండి. రోజ్ కలర్ జరీ, ఇవి జరీ సిల్వర్ కాదు, గోల్డెన్ కాదు, రోజ్ కలర్ జరీ ఉన్నాయి, న్యూ జరీ ఉన్నాయి, న్యూ ఇంట్రడక్షన్ జరీ ఉన్నాయి. సారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలానే ఆల్ ఓవర్ బుట్టా వస్తాయి. ఇవి పళ్ళు చూడండి, పళ్ళు కూడా హైలైట్ పళ్ళు ఉంటాయి, నకాషి పళ్ళు అంటారు దీనికి. పళ్ళులో కూడా చూడండి మీకు చిన్న చిన్న మ్యాంగోస్ ఉంటాయి, దానిలో బూటా సిల్వర్ బూటా ఉంది టోటల్. ఇది చూడండి సారీ మొత్తం ఆల్ ఓవర్ ఇట్లా అప్ టు బాటమ్ ఇలానే బూటా వస్తాయి మనకు, పెద్ద పెద్ద బూటా వస్తాయి. ఇది చాలా గ్రాండ్ ఐటమ్ ఉంది. దీని బ్లౌజ్ ఇవి చూడండి, వర్క్ చేపిస్తారు, దానికి మగ్గం వర్క్ చేపిస్తారు కదా, ఎందుకోసం ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చేసారు. బ్లౌజ్కి కూడా మనకు బార్డర్ చాలా మంచిగా ఉన్నాయి చూడండి. ఇవి దీని కలర్ మ్యాచింగ్, కలర్ మ్యాచింగ్ కూడా హిట్ కలర్ మ్యాచింగ్ ఉన్నాయి. ఇవి డిఫరెంట్ కలర్, కామన్ కలర్ కాకుండా డిఫరెంట్ ఏదైనా తీసుకోవాలి, సెట్ వైజ్లోనే తీసుకోవాలి మనము. సింగిల్ సింగిల్ పీసెస్ రాదు దీనిలో, సెట్ వైజ్ కంపల్సరీ వస్తాయి. ఇవి చూడండి, ఇవి సిక్స్ కలర్ మ్యాచింగ్ ఉన్నాయి. దీని రేట్ వచ్చేసి only thousand fifty rupees. Next ఇవి వచ్చేసి చూడండి, కొత్త ఫ్యాబ్రిక్, కొత్త ఐటమ్, కొత్త టోటల్గా న్యూ ఐటమ్, న్యూ కాన్సెప్ట్ ఉంది. పండోరా సిల్క్, ఇవి న్యూ కాన్సెప్ట్ ఉంది. Only Kachhi textile and new introduction అండి. ఇవి చూడండి, పళ్ళు కూడా హైలైట్ పళ్ళు ఉంటాయి దీన్ని, డిజిటల్ పళ్ళు. సారీ మొత్తం ఆల్ ఓవర్ మనకు ఈ స్ట్రైప్ వచ్చి కటింగ్ బూటా వస్తాయి. ఇది బూటా మాత్రం కొత్తది ఉంది, కటింగ్ బూటా అంటారు దీనికి. ఇలా బూటాలకు చూడండి ఎట్లా డీటెయిల్ ఉంది, మొత్తం మొత్తం ఫుల్ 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 అంటే ఫుల్ ఇలా అప్ టు బాటమ్ మనకు బూటా వస్తాయి. రిచ్ పల్లో బ్లౌజ్ వచ్చేసి మనకు ప్లెయిన్ బూటా వస్తాయి. దీన్ని కలర్ మ్యాచింగ్ చూడండి, కలర్ మ్యాచింగ్ కూడా టాప్ కలర్ మ్యాచింగ్ ఉంది.
ఇవి six colour seven colour set వస్తాయి ఇప్పుడు కానీ. ఇవి సెట్ వైజ్ దీనిలో ఇంకా చాలా డిజైన్స్ వస్తాయి. ఫైవ్ టు సిక్స్ డిజైన్స్ ఇప్పుడు కానీ రెడీలో ఉంటాయి. ఇవి six colour matching, six matching compulsory తీసుకోవాలి. ఇది రేట్ వచ్చేసి ఓన్లీ ఎలెవెన్ సెవెంటీ ఫైవ్. మరి ఈ వీడియోలో చూసుకోండి, చాలా చాలా హైలైట్ ఐటమ్ ఉంది. ఇవి చూడండి, ఇవి బర్డ్స్ కనిపిస్తున్నాయి కదా మీకు. బర్డ్స్ ఇవి జరీ ఉంది, green colour zari, pink colour zari, blue colour zari, ఇట్లా కనకాంబరం కలర్ జరీ. ఇవి జరీ ఉంది, థ్రెడ్ కాదు, జరీలా ఉంది మనకు. న్యూ ఇంట్రడక్షన్ ఐటమ్ ఇవి. సారీ మొత్తం పళ్ళులా బ్లౌజ్లా సోప్ ఇలానే వస్తాయి మనకు. ఇవి చూడండి, మొత్తం బ్యూటిఫుల్ జరీ పళ్ళు ఉంటాయి చూడండి. పళ్ళు కూడా అలానే బార్డర్లో ఎలా వచ్చిండ్రు జరీ అలానే జరీ మొత్తం వస్తాయి మనకు. దీని బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ కూడా హైలైట్ చేసినారు. చాలా సింపుల్ బ్లౌజ్ అన్నమాట. ఇవి చూడండి, బ్లౌజ్కి బ్లౌజ్కి కూడా మనకు హైలైట్ బూటా ఉంటాయి చూడండి. దీనికి కూడా మనకు జరీ ఉంటాయి మనకు, ఇలానే కలర్ఫుల్ జరీ ఉంటాయి. దీని కలర్ మ్యాచింగ్ కూడా చాలా బ్యూటిఫుల్ ఉన్నాయి. ఇప్పుడు ఆన్లైన్ బాగా trending item, official item, trending ఐటమ్లో ఉంది ఇవి మనం. ఇవి చూడండి, దీని కలర్ మ్యాచింగ్, కలర్ మ్యాచింగ్ బార్డర్ది కూడా చూడండి, చాలా సూపర్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది. కింద బర్డ్స్ ఉన్నాయి కదా, బర్డ్స్ కూడా మొత్తం హైలైట్ ఉంది. ఇవి ఇవి జరీ కొత్తది జరీ ఉన్నాయి. సారీ మొత్తం ఆల్ ఓవర్ లివ్ బూటా వస్తాయి మనకు. ఇవి seven colour matching, seven colour compulsory వస్తాయి. ఏదైనా తీసుకోవాలి, సెట్ వైజ్లోనే తీసుకోవాలి. ఇవి రేట్ వచ్చేసి ఓన్లీ ఫోర్టీన్ ఫిఫ్టీ. ఇది కూడా చాలా హిట్ ఐటమ్ ఉన్నాయి చూడండి. దీనికి కూడా కలర్ఫుల్ జరీ ఉంది. ఈ కలర్ఫుల్ జరీ ఉంది. బార్డర్ చూడండి ఎంత నీట్ ఉంది. కింద త్రీ ఇంచ్ బార్డర్ వచ్చేసి మనకు ఇవి హైలైట్లా ఇస్తారు చూడండి. పైన పికాక్లో ఉన్నాయి కదా, అన్ని థ్రెడ్ల వరకు ఉన్నాయి. ఇందాక చూపించిన జరీ ఇవి థ్రెడ్ ఉన్నాయి, మొత్తం అవుట్లైన్ ఉంది కదా, మొత్తం థ్రెడ్లో ఉన్నాయి ఇవి. సారీ మొత్తం ఆల్ ఓవర్ జాలు వచ్చేసి ఇవి త్రీ డీ పళ్ళు వస్తాయి చూడండి, వన్ గ్రామ్ గోల్డ్ పళ్ళు. దీని బ్లౌజ్ కూడా మనకు బూటా బ్లౌజే వస్తాయి. ఇది చూడండి, దీని బ్లౌజ్ కూడా మనకు ఆల్ ఓవర్ బూటా వచ్చేసి చేతులకు ఇలానే వస్తాయి మొత్తం. ఈ సారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలానే జాలు వస్తాయి చూడండి. అప్ టు బాటమ్ ఉంటాయి, ఏది ఖాళీ ఉండదు. సారీ మొత్తం ఇలానే ఆల్ ఓవర్ జాలు ఉంటాయి. ఇది కూడా సెవెన్ కలర్ మ్యాచింగ్ ఉంటాయి. ఈ సెవెన్ కలర్ సెట్ కంపల్సరీ ఉంటాయి. చూడండి ఎట్లా ఉంది, సూపర్ కలర్ మ్యాచింగ్లా ఉన్నాయి మొత్తం. బట్ట కూడా కొత్తది ఉంది, పండోరా సిల్క్. ఇప్పుడు న్యూ కాన్సెప్ట్ ఉంది Pandora silk, new concept, new zari, new pattern. ఇవి రేట్ వచ్చేసి ఓన్లీ మనకు ఫోర్టీన్ ఫిఫ్టీ. నెక్స్ట్ ఇది కూడా చాలా బ్యూటీ బ్యూటిఫుల్ ఐటమ్స్ ఉన్నాయి చూడండి. దీని బార్డర్ కూడా మనకు ఇంకా చాలా హైలైట్ చేసిన చూడండి. దీనిలో కూడా మనకు కలర్ఫుల్ జరీ ఉంది. ఇట్లాంటి జరీ, ఇట్లాంటి ఐటమ్స్ ఎవరి దగ్గర దొరకండి. ఇది ఓన్ మన అనేది మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది. ఇది ప్యూర్ విస్కోస్ బట్ట ఉంది. ఇవి చూడండి, దీని పళ్ళు కూడా చాలా సూపర్ ఉంటాయి. షార్ట్ పళ్ళులో ఉంటాయి. చాలా పెద్ద పళ్ళు ఇయ్యరు, షార్ట్ పళ్ళు ఇస్తారు చూడండి. ఎందుకంటే చాలా పెద్ద పళ్ళు వస్తాయి, దీని లుక్ పోతే శారీ మొత్తం అలా వారి మనకు బూటా వస్తాయి చూడండి. విత్ బార్డర్ విత్ బూటా ఉంటాయి. పైన బూటాలో మనకు రోజ్ కలర్ జరీ ఉంది, దాని తర్వాత సిల్వర్ కలర్ జరీ ఉన్నాయి చూడండి. దీని కలర్ మ్యాచింగ్ కూడా చాలా హీట్ ఉంటాయి. ఇది ప్యూర్ విస్కోస్ క్లాత్ ఉంది.
శారీ బాగా లైట్ వెయిట్ ఉంటే ఎవరు కానీ క్యారీ చేయవచ్చు, చిన్న పెద్ద ఎవరు కానీ. సెలెక్షన్ చాలా మంచిగా ఉంటాయి ఇవి. కలెక్షన్ కూడా చాలా సూపర్ హిట్ ఉండే ఐటమ్ ఇది, ఎవరు కానీ క్యారీ చేయవచ్చు దీనికి. దీని మ్యాచింగ్ కూడా మనకు సెవెన్ కలర్ మ్యాచింగ్ ఉంది. దీని రేట్ బంపర్ ప్రైస్లో ఉంది నైన్టీన్ ఫిఫ్టీ. నెక్స్ట్ ఐటమ్ కూడా చాలా బాగా బాగా లైట్ వెయిట్లో ఉన్నాయి చూడండి, బాగా లైట్ వెయిట్ ఇది. ఈ సారీ మొత్తం హండ్రెడ్ గ్రామ్ కూడా లేదు. బార్డర్ చూడండి, ఇది మనకు పైన డార్క్ కలర్ వచ్చేసి కింద లైట్ కలర్ వస్తాయి. ఇట్లా టైప్లోనే మనకు పళ్ళు వస్తాయి. దాని తర్వాత జరీలో కూడా మనకు చూడండి రోజ్ కలర్ జరీ, దాని తర్వాత గ్రీన్ కలర్ జరీ, ఎల్లో కలర్ జరీ ఉంటాయి. ఇది చూడండి దీని పళ్ళు, ఇది బాగా లైట్ వెయిట్ సారీ ఉంటాయి, త్రీ డీ పళ్ళు. ఇవి చూడండి చాలా హైలైట్ ఉన్నాయి ఇవి సారీ. ఇట్లాంటి చీరలు కడితే పట్టు చీరలు కూడా సుగుపడాలి, అలా చీర ఉంది. ఇది లైట్ వెయిట్, బాగా లైట్ వెయిట్లో ఉంటాయి. ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉంది చూడండి. ఇది బ్లౌజ్, బ్లౌజ్ కూడా చాలా హైలైట్ ఇస్తారు. దీని కలర్ మ్యాచింగ్ చూడండి, షైనింగ్ ప్రకారం చాలా మంచిగా ఉన్నాయి. ఇది హైలైట్ శారీ ఉంది, ఫంక్షన్ మేరకి చాలా సూపర్ హిట్ ఉంటుంది. ఇది దసరాది హాట్ కేక్ ఐటమ్ ఇవి. ఇది చూడండి కలర్ ఒకటకంటే ఒక కలర్ మంచిగా ఉన్నాయి, సూపర్ కలర్ మ్యాచింగ్ ఉన్నాయి. Six colour matching, six colour compulsory ఉంటాయి. ఈ రేట్ వచ్చేసి ఓన్లీ నైన్టీన్ ఫిఫ్టీ. ఇప్పుడు ఈ వీడియోలో చాలా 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 సూపర్ హిట్ ఐటమ్ ఉన్నాయి చూడండి. ఇవి కలర్ఫుల్ జరీలా ఉంది, ఇవి జరీ ఉంది కదా, కలర్ఫుల్ జరీలా ఉంటాయి. ఇవి మొత్తం సారీ మొత్తం చూస్తున్నారు కదా, ఇది జరీయే ఉంది, థ్రెడ్ కాదు, సారీ జరీ మొత్తం ఉన్నాయి ఇవి. ఇవి కూడా ప్రింట్ కాదు, మొత్తం జరీ ఉన్నాయి. ఇట్లానే ఆల్ ఓవర్ జరీ, ఇది హైలైట్ జరీలా ఉన్నాయి, డిజిటల్ జరీ అంటారు దీనికి. ఇవి చూడండి షార్ట్ పళ్ళు, దీని పళ్ళు కూడా చూడండి ఇట్లా హిట్ పళ్ళు ఉంది. మొత్తం పళ్ళుకు మనకు టజల్స్ వస్తాయి, ఇలానే మోతి టజల్స్ వస్తాయి. సారీ మొత్తం అలా ఓవర్ మనకు. ఇది బ్లౌజ్ కూడా చూడండి, ఇది బ్లౌజ్, బ్లౌజ్ కూడా హైలైట్ బార్డర్ ఇస్తారు. సారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలానే ప్రింట్ వస్తుంది చూడండి. సారీ మొత్తం ఆల్ ఓవర్ ప్రింట్ లాగా జరీ ఉంది, ఇవి మొత్తం డిజిటల్ జరీ అంటారు. న్యూ కాన్సెప్ట్, న్యూ ఐటమ్, కొత్త బిజినెస్ స్టార్ట్ చేస్తారు కదా వాళ్ళకు చాలా బెనిఫిట్ ఐటమ్ ఇవి. ఇట్లాంటి ఐటమ్స్ మార్కెట్లో ఎవరి దగ్గర దొరకండి, ఓన్లీ కచ్చి టెక్స్టైల్ అనేది దొరికితే. దీనిలో డిజైన్స్ ప్యాటర్న్ అని వేరే వేరే వస్తాయి చూడండి. ఇది కూడా చాలా హిట్ డిజైన్ ఉంది. ఇవి చూడండి, ఇవి కూడా different pattern, different design and different పళ్ళు చూడండి. పళ్ళు కూడా ఎంత నకాషి ఉన్నాయి, నకాషి పళ్ళు ఉంటాయి అలా ఇది ఇలానే. ఇవి సింగిల్ కలర్ మ్యాచింగ్ వస్తాయి. దీనిలో త్రీ టు ఫోర్ డిజైన్స్ ఇప్పుడు కానీ రెడీలో ఉంటాయి. ఇవి చూడండి, ఇది బ్లాక్, కింద వైట్ చూసినారు కదా, దానిలో బ్లాక్ ఉంది. ఇవి ఇది బాందీ బార్డర్, బాందీ బార్డర్ విత్ ఇవి కూడా మొత్తం జరీ ఉన్నాయి మనకు, ప్రింట్ కాదు జరీ ఉన్నాయి. సారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలానే వస్తాయి. ఇది కూడా సింగిల్ కలర్ మ్యాచింగ్ వస్తాయి, బార్డర్ కలర్ చేంజ్ వస్తాయి చూడండి. పైన క్రీమ్ కలర్ కామన్ ఉంటాయి, కింద బార్డర్ చేంజ్ వస్తాయి.
Total single single colour matching single single ప్యాటర్న్లో వస్తాయి. ఇది ప్యూర్ పండోరా సిల్క్ల మీద ఉన్నాయి. ఈ రేట్ వచ్చేసి ఓన్లీ మనకు ట్వంటీ సెవెన్ నైంటీ ఫైవ్. ఈ వీడియోలో చూసిన కదా, చాలా చాలా హిట్ కలెక్షన్ ఐటమ్ చూపించాను మీకు. ఇది సింపుల్ అనమాట. ఇట్లాంటి చాలా వెయ్యి వెయ్యి రకాలు ఉంటాయి మన దగ్గర. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, చాలా బెనిఫిట్ ఐటమ్ ఉన్నాయి మనకు. ఇంకా ఇట్లాంటి ఐటమ్స్లో అప్డేట్ డైలీ వచ్చేసి ఉంటాయి. ఇప్పుడు నవరాత్రి పండుగ ఉన్నాయి, మరి దివాళీ ఉన్నాయి, దీనిలో అప్డేట్ వచ్చేసి ఉంటాయి మనకు. సింగిల్ సింగిల్ కలర్ మ్యాచింగ్ కూడా నవరాత్రికి ఇంకా ఉన్నాయి. నెక్స్ట్ వీడియోలో చూడండి.